Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా పుస్తకంతో చక్కటి తెలుగు సాహిత్య రచనలను వినిపించే కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం నలభై ఎనిమిదవ భాగంలో ప్రముఖ సంగీత కళాకారిణి డాక్టర్ సుశీలాబాయి పోహన్కర్ గురించి మొదటి ప్రసంగం వింటారు. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్. సంగీతం శబ్దంతో మొదలై విశ్వమంతా వ్యాపించి ఉంది. ఇదొక సుప్రసిద్ధమైన చతుషష్టి కళల్లో ఒకటి. భారతీయ శాస్త్రీయ సంగీతంలో రెండు ప్రధాన సాంప్రదాయాలు ఉన్నాయి. ఒకటి హిందుస్థానీ సంగీతం, రెండవది కర్ణాటక సంగీతం. హిందుస్థానీ సంగీతానికి సంబంధించిన ఎంతోమంది కళాకారుల విశేషాలను, ప్రత్యేకతలను సంగీత సౌరభాలు పుస్తకం ద్వారా పరిచయం చేశారు రచయిత ఎస్.రాజవర్ధన్. ఇందులో నుండి ఇయ్యల్ల ప్రముఖ సంగీత కళాకారిణి డాక్టర్ సుశీలాబాయి పోహన్కర్ గురించి మొదటి ప్రసంగం ఇప్పుడు విందాం.
ఈ తరం సంగీతజ్ఞులకు, సంగీతం వినే రసజ్ఞులకు పండిత్ ajay pohankar అంటే తెలుస్తుంది. ఇంకాస్త ముందుకు వెళితే ajay pohankar కుమారుడు అభిజిత్ పోహన్కర్ అంటే ఎవరో తెలుస్తుంది. కానీ సుశీలాబాయి పోహన్కర్ అంటే ఎవరో తెలియదు. చాలా కొద్ది మందికి, అది హిందుస్థానీ సంగీతంపై అభిరుచి ఉన్నవారికి మాత్రమే తెలుస్తుంది. ఆమె గురించిన వివరాలేమీ అంతర్జాలంలో కనపడకపోవడం ఒక కారణమైతే, ఆమె స్వతహాగా ప్రచారార్భాటాలకు దూరంగా ఉండిపోవటం మరో కారణం. తన సంగీతమేమో, తన శిష్యులేమో, వారి యోగక్షేమాలేమో, తన కుటుంబ విషయాలేమో, ఇవి మాత్రమే ఆవిడకు తెలుసు. మిగతా విషయాలు తనకు అనవసరం అనుకున్నది. అయితే తన సంగీత సాధనను, తన పాండిత్యాన్ని తన కుమారుడు పండిత్ అజయ్ పోహన్కర్ను తీర్చిదిద్దడానికి ఉపయోగించి సఫలీకృతురాలైంది. ఈనాటి యువ గాయకులలో పండిత్ ajay pohankar కిరాణా ఘరానాకు చెందిన మేటి గాయకుడుగా పేరు పొందినాడు. అతను నేర్చింది కేవలం తన తల్లి వద్దనే, ఇంకే గురువును ఆశ్రయించలేదు. తాను నేర్చిన విద్యనంతా తన కుమారునికి వారసత్వంగా అందించింది సుశీలాబాయి. ఇది సరికాదేమో, ఇంకా ఎవరైనా గొప్ప గురువుల వద్ద తన కుమారునికి సంగీత శిక్షణ ఇప్పించాలేమో అనుకున్నది. అయితే సుశీలాబాయి బాల్యమిత్రుడు, విఖ్యాత గాయకుడు పండిత్ వసంతరావు దేశపాండే అవసరం లేదని ఒక్క మాటతో తేల్చివేసినాడు.
ఉస్తాద్ అమీర్ ఖాన్ సాహెబ్ కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసినాడు. ఆటలాడుకునే పసిబాలుణ్ణి సంగీత శిక్షణ పేరుతో కఠినమైన సాధన చేయించటం అంత సులభమేమీ కాదు. కానీ సుశీలాబాయి సాధించింది. పది సంవత్సరాల వయసు వచ్చేసరికి ఆమె కుమారుడు ajay pohankar కచేరీలు చేసే స్థాయికి ఎదిగినాడు. అదే సమయంలో పండిత్ భీమ్సేన్ జోషి పుణేలో నిర్వహించే సవై గంధర్వ సంగీతోత్సవాల్లో పాల్గొనేందుకు ఆహ్వానం అందుకున్నాడు. యోధాన యోధులు పాల్గొనే సభ అది. ఆ సభకు వేంచేసిన వారు కూడా రత్న పరీక్షకుల వంటి వారు. వారి ముందు గానం చేయడమంటే కత్తిమీద సాము. అటువంటి సభలో వారందరి ప్రశంసలు పొందిన అజయ్ పోహన్కర్ను తయారు చేసిన ఆ మాతృమూర్తి ఎంతటి ధన్యురాలో అనుకున్నారందరూ. అజయ్కు అప్పుడు పదకొండు సంవత్సరాల వయస్సు. ఉస్తాద్ అమీర్ ఖాన్ సాహెబ్ వద్ద సుశీలాబాయి నేర్చుకున్న బందిష్ను అజయ్కు నేర్పించి చక్కగా సాధన చేయించి పంపించింది. అతి విలంబిత లయ ఝూమ్రా తాళంలో సాగి యమన్ రాగంలో కూర్చబడిన ఖయాలది. విన్న శ్రోతలందరూ ఆ బాలుడు ఉస్తాద్ అమీర్ ఖాన్ సాహెబ్ ప్రత్యక్ష శిష్యుడనుకున్నారు. తరువాత సుశీలాబాయి పోహన్కర్ కుమారుడని, ఆమెనే అతని గురువని తెలుసుకొని ముక్త కంఠంతో ప్రశంసించినారు. సుశీలాబాయి కూతురు స్వాతి నటేకర్ కూడా గాయికనే. ఆవిడ లండన్లో స్థిరపడింది. సుశీలాబాయి కోడలు అంటే అజయ్ భార్య అంజలి పోహన్కర్ కూడా గాయికనే. ఆవిడ ఇందూర్కు చెందిన ఒక సంగీత సంప్రదాయ కుటుంబం నుండి వచ్చింది. సుశీలాబాయి మనుమడు అభిజిత్ పోహన్కర్, ఇతడు గాయకుడే. అయితే కొన్నాళ్లు పండిత్ శివకుమార్ శర్మ వద్ద సంతూర్ నేర్చినాడు. ఇక సుశీలాబాయి భర్త రాజాభావు పోహన్కర్, అతను వృత్తిరీత్యా అడ్వకేటు, ప్రవృత్తిరీత్యా గాయకుడు. మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో నివసించే రాజాభావు పోహన్కర్ సంగీతం నేర్చుకోవడానికి తరచుగా లక్నో వెళ్ళి అక్కడ విఖ్యాత గాయకుడు పండిత్ ఎస్ఎన్ రతన్జన్కర్ వద్ద గాత్రం నేర్చుకునేవాడు. అది గ్వాలియర్ ఘరానా సంగీతం. ఇది సుశీలాబాయి పోహన్కర్ కుటుంబం. సుశీలాబాయి మహారాష్ట్ర విదర్భలోని నాగ్పూర్ పట్టణంలో జన్మించింది. వారిది దేశస్థ బ్రాహ్మణ కుటుంబం. ఆ ఇల్లు సంప్రదాయ సంగీతానికి ఆలవాలం. ఆ ఇంట్లోని వారందరూ గాయకులే. సుశీలాబాయి తాతగారు పండిత్ నారాయణరావు జోషి, అతడు విదర్భకు చెందిన ఖైర్గఢ్ సంస్థాన ఆస్థాన గాయకుడు.
చిన్న తాతగారు పండిత్ బాపూజీ జోషి నాగ్పూర్ పట్టణంతో పాటు విదర్భ అంతటా పేరు మోసిన గొప్ప గాయకుడు. భూగంధర్వ బిరుదాంకితుడైన ఉస్తాద్ రహమత్ ఖాన్ సాహెబ్ సమకాలికుడు. కానీ అతడు విదర్భ వదిలి మరెక్కడా కచేరీలు చేయనని భీష్మించుకొని నాగ్పూర్లోనే ఉండిపోయినాడు. కనుక అతని కీర్తి అక్కడికే సీమితమైంది. ఇక సుశీలాబాయి తండ్రి బాబూరావు జోషి, అతడు హార్మోనియం వాయించటంలో దిట్ట. ఆనాటి గొప్ప గాయికా గాయకులందరికీ హార్మోనియం సహకారం అందించేవాడు. ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్, ఉస్తాద్ రజబ్ అలీ ఖాన్ సాహెబ్లకు కూడా హార్మోనియం వాయించేవాడు. అతనికి కిరాణా ఘరానా సంగీతం అంటే విపరీతమైన అభిమానం. సవై గంధర్వకు అధికంగా హార్మోనియం వాయించినాడు. సుశీలాబాయి జన్మించిన కొంతకాలానికే ఆమె తల్లి స్వర్గస్థురాలైనందున బాబూరావు జోషి తన కుమార్తెను అన్నీ తానై పెంచి పెద్ద చేసినాడు. సంగీత కచేరీలకు వెళ్ళినప్పుడు మినహాయిస్తే మిగతా సమయమంతా తన కుమార్తెతో గడపడంలోనే ఆనందాన్ని పొందేవాడు. తల్లి లేని బిడ్డకు ఏ లోటు రాకూడదు అని భావించేవాడు. అతను తన కుమార్తెతో లయకారీ ఆటలని ఆడేవాడు. తబ్లాపై నాలుగింటిలో మూడు మాత్రలు, ఐదు మాత్రలు ఎట్లా అని ప్రశ్న జవాబు పద్ధతిలో ఆమెకు తెలియకుండానే లయజ్ఞానం అందించినాడు. తాను పాడుతూ తన కూతురు పాడితే విని ఆనందిస్తూ సంగీతం నేర్పినాడు. సుశీలాబాయి కూడా త్వరలోనే అన్నింటినీ అలవోకగా నేర్చుకున్నది. ఆ విధంగా బాబురావు జోషి తన కుమార్తె సుశీలాబాయికి కిరాణా ఘరానా సంగీతాన్ని సాకల్యంగా నేర్పినాడు. బాబురావు జోషి ఇంటికి తరచుగా ఆనాటి గొప్ప గొప్ప గాయికా గాయకులు వచ్చి సంగీత గోష్ఠి జరిపేవారు. అసంకల్పితంగానే సుశీలాబాయి హృదయంలో ఆ చర్చల సారాంశం ముద్రించుకుని పోయేది. అందులో నాట్య సంగీత చర్చ కూడా వచ్చేది. ఆనాటి నాట్య సంగీతం శాస్త్రీయ సంగీతానికి ఏమాత్రం తీసిపోయేది కాదు. వాటిని కూడా ఖ్యాల్ పద్ధతిలోనే గానం చేసేవారు. సుశీలాబాయి కూడా ఈ నాట్య గీతాల సాధన చేసి అందులో పట్టు సాధించింది. ఒకసారి తండ్రి ప్రోద్బలంతో ఒక నాటకంలో నటించింది. ఆ నాటకంలో ప్రధాన పాత్ర ఆమెదే. అందులో పదమూడు నాట్యగీతాలున్నాయి. ఒక్కొక్క గీతానికి మూడు నాలుగు వన్సుమోర్లు పాడవలసి వచ్చింది. అద్భుతంగా పాడింది. ఆవిడ గాత్రాన్ని పండిత్ గోవిందరావు టేంబే విని ముగ్ధుడై సుశీలాబాయిని ముంబాయికి ఆహ్వానించినాడు. కానీ బాబురావు జోషి దానికి ఒప్పుకోలేదు.
ఒకవేళ ఆనాడు సుశీలాబాయి ముంబాయి వెళ్ళి ఉంటే ఆమె హిందుస్థానీ సంగీతాకాశంలో ధృవతారలాగా మెరిసిపోయేది. కానీ దైవ నిర్ణయం మరో విధంగా ఉన్నది. ఈ గోవిందరావు టెంబే సాధారణ వ్యక్తి కాదు. అతన్ని సంగీతంలో నడిచే విజ్ఞాన సర్వస్వమంటారు. అతనికి తెలియని విద్య లేదు. స్వయంగా హార్మోనిస్టు, గాత్రం కూడా పాడగలడు. ఎన్నో మరాఠీ నాటకాలకు అజరామరమైన బాణీలు కూర్చినాడు. అవి ఈనాటికీ జనాదరణ పొందుతున్నాయి. నాట్యగీతాలను రచించి స్వరపర్చినాడు. పండిత్ వామన్రావు సాడోలీకర్ కోసం తులసీదాస్ అనే నాటకాన్ని రాసి అందులోని గీతాలకు స్వరపర్చినాడు. ఆ నాటకం ఎంతో ప్రేక్షకాదరణ పొందింది. అంతేగాక పుణేలోని గంధర్వ నాట్య మండలిలో ప్రధాన పాత్ర అతనిదే. కొల్హాపూర్లోని దేవల్ క్లబ్ వ్యవస్థాపక సభ్యుల్లో ఒకడు. అటువంటి గోవిందరావు టెంబే సుశీలాబాయి గాత్రాన్ని మెచ్చుకున్నాడంటే అంతకంటే పెద్ద సర్టిఫికేట్ అవసరం లేదు. సాధారణంగా సుశీలాబాయి నాగ్పూర్ విడిచి ఎక్కడా కచేరీ చేయలేదు. అయితే ఒకసారి ముంబాయిలో కచేరీ చేయవలసి వచ్చింది. తండ్రితో పాటు బయలుదేరింది. ఆ సభలో ఉన్న ఆనాటి విఖ్యాత సంగీతజ్ఞుడు పండిత్ కేశవరావు దాతే సుశీలాబాయి సంగీతాన్ని విని అబ్బురపడి ఆశీస్సులందించినాడు. అదే సభలో ప్రముఖ సంగీత దర్శకుడు వసంత్ దేశాయ్ కూడా ఉన్నాడు. అప్పుడతను వి శాంతారాం వారి ప్రభాత్ పిక్చర్లో పనిచేస్తున్నాడు. వి శాంతారాం గారికి ఆమె గురించి తెలియజేసి తమ సినిమాలో ఆమె చేత నేపథ్యగానం అందించాలనే కోరికను వెలిబుచ్చినాడు. అప్పుడు శాంతారాం హిందీలో పర్వత్ పే అప్నా డేరా అనే చిత్రాన్ని నిర్మిస్తున్నాడు. వి శాంతారాం సుశీలాబాయిని స్వయంగా తమ చిత్రంలో నేపథ్య సంగీతం వినిపించమని ఆహ్వానించినాడు. కానీ బాబూరావు జోషి దీనికి సమ్మతించలేదు. ఆ అవకాశం కూడా జారవిడుచుకున్నది సుశీలాబాయి.
ఇప్పటి వరకు సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం నలభై ఎనిమిదవ భాగంలో ప్రముఖ సంగీత కళాకారిణి డాక్టర్ సుశీలాబాయి పోహన్కర్ గురించి మొదటి ప్రసంగం విన్నారు. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
మీరు వింటున్నారు పుస్తకంతో సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం నలభై తొమ్మిదవ భాగంలో సంగీత విద్వాంసురాలు డాక్టర్ సుశీలాబాయి పోహన్కర్ గురించిన రెండవ ప్రసంగం వింటారు. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
సుశీలాబాయి భవిష్యత్ జీవితాన్ని దృష్టిలో ఉంచుకొని ఆమెకు ఒక చక్కటి సంబంధం కుదిర్చి పెళ్లి చేసి తన బాధ్యతను పూర్తి చేసుకున్నాడు బాబూరావు జోషి.
జబల్పూర్లోని రాజాభావు పోహన్కర్ను అల్లునిగా చేసుకున్నాడు. ఆ కుటుంబం కూడా సంప్రదాయ సంగీతాన్ని ఆదరించేదే. వారింట్లో కూడా సంగీతమయ వాతావరణం ఉండేది. ఆమె భర్త రాజాభావు పోహన్కర్ అడ్వకేటుగా పనిచేస్తూనే గ్వాలియర్ ఘరానాకు చెందిన విఖ్యాత గాయకుడు పండిత్ ఎస్ఎన్ రతన్జన్కర్ వద్ద గాత్ర సంగీతం నేర్చుకోవడమేగాక ఆకాశవాణి లక్నో స్టేషన్లో గానం చేసేవాడు. సుశీలాబాయి మామగారికి శాస్త్రీయ సంగీతం అంటే అభిరుచి ఉండేది. కానీ ఆ ఇంట్లో స్త్రీలు సంగీతం పాడి కచేరీలు చేయడం నిషేధం. ఇంట్లో సంగీత సాధన చేసుకోవడానికి మాత్రం అభ్యంతరం లేదు. సుశీలాబాయి పోహన్కర్ పరిస్థితి బంగారు పంజరంలోని చిలుక వలె తయారైంది. తాను కచేరీలు చేయకపోయినా తన కుమారుణ్ణి గొప్ప గాయకునిగా తయారు చేయాలని ఆనాడే సంకల్పించుకున్నది. పరిస్థితులకు తలొగ్గింది. సుశీలాబాయి ఆదర్శ గృహిణిగా అందరికీ సేవలు చేస్తూ తీరిక సమయాల్లో సంగీత సాధన చేసుకుంటూ ప్రైవేటుగా బిఏ, ఆ తర్వాత ఎంఏ సామాజిక శాస్త్రంలో ఉత్తీర్ణురాలైంది. ఒకనాడు అదృష్టం ఆమె తలుపు తట్టింది. జబల్పూర్ పాఠశాలలో సంగీతం నేర్పే ఉపాధ్యాయుని పోస్టు ఖాళీ అయినందున సుశీలాబాయి మామగారిని ఒప్పించి ఆమెకు ఆ ఉద్యోగం ఇప్పించినారు. సుశీలాబాయి మామగారికి తెలుసు తన కోడలి సంగీత వైదుష్యం. అందుకే ఆయన అభ్యంతరం చెప్పలేదు. ఆ పాఠశాలలోని విద్యార్థులకు సంగీతం బోధిస్తూ మంచి పేరు తెచ్చుకున్నది. ఏడెనిమిదేండ్లకు ఆ పాఠశాల కాస్త కళాశాలగా మారింది. సుశీలాబాయి సంగీత విభాగానికి ముఖ్య అధిపతిగా పదోన్నతి పొందింది. తర్వాత అదే కళాశాలకు ప్రిన్సిపాల్గా పనిచేసింది. ఉద్యోగ బాధ్యతలు, కౌటుంబిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తూనే సుశీలాబాయి ఛత్తీస్గఢ్ లోక్ సంగీత్ అంటే ఛత్తీస్గఢ్ జానపద సంగీతం అనే విషయాన్ని తీసుకొని పరిశోధనా వ్యాసం సమర్పించి జబల్పూర్ విశ్వవిద్యాలయం నుండి పీహెచ్డీ పట్టా పొందింది. పీహెచ్డీ పట్టా పొంది డాక్టర్ సుశీలాబాయి పోహన్కర్గా రూపాంతరం చెందింది. ఒకవైపు ఛత్తీస్గఢ్ జానపద గీతాలను సేకరిస్తూనే మరోవైపు మాల్వా, రాజస్థానీ, బుందేల్ఖండ్ జానపద గీతాలను సేకరించింది. అన్నింటికీ నొటేషన్స్ తయారు చేసింది. ఈ సంగీత పద్ధతులను శాస్త్రీయ సంగీత పద్ధతులతో బోధిస్తూ విశ్లేషణాత్మకంగా ఒక గ్రంథాన్ని రాసి ప్రచురించింది. ఆ గ్రంథం పేరు రాగరూప్. జానపద సంగీతం, శాస్త్రీయ సంగీతాలను తులనాత్మకంగా వివరిస్తూ కార్యక్రమాలను రూపొందించి తన విద్యార్థుల చేత ప్రదర్శింపజేసింది. ఒకసారి జబల్పూర్ సంగీత కళాశాలను సందర్శించటానికి అమెరికా విద్యార్థుల బృందం వస్తున్నదని తెలిసి వారిని వారి జాతీయ గీతంతోనే ఆహ్వానిస్తే బాగుంటుందనే ఆలోచన కళాశాల యాజమాన్యానికి కలిగింది.
ఆ విషయాన్ని కళాశాల ప్రిన్సిపాల్ అయిన సుశీలాబాయితో చర్చించినారు. వెంటనే కార్యరంగంలోకి దిగింది సుశీలాబాయి. సమయం కేవలం గంటన్నర మాత్రమే ఉన్నది. అమెరికా జాతీయ గీత స్వరాలను ఆకలింపు చేసుకుని మెరికల్లాంటి నలుగురైదుగురు విద్యార్థులకు నేర్పించింది. వారు కొంత సాధన చేసి అద్భుతంగా పాడడం నేర్చుకున్నారు. అమెరికా నుండి వచ్చిన విద్యార్థులకు ఇక్కడి విద్యార్థులు వారి జాతీయ గీతాలాపనతో ఆహ్వానం పలకగానే వారు పులకించిపోయి అశ్రుపూరిత నయనాలతో ఈ విద్యార్థి బృందగానంలో తమ స్వరాలను కలిపి గానం చేసినారు. అదొక మరుపురాని సంఘటన. సుశీలాబాయి జీవితంలో అదొక సువర్ణమయమైన యాది. సుశీలాబాయి ఇందోర్, లక్నో ఆకాశవాణి కేంద్రాల్లో శాస్త్రీయ సంగీతం గానం చేసేది. ఒకసారి ఇందోర్ స్టేషన్లో సుశీలాబాయి తోడి రాగాన్ని అద్భుతంగా గానం చేసింది. అది రాముభయ్యా దాతే గారి చెవిన పడింది. అతడా రాగాన్ని ఆసాంతం విని రేడియో స్టేషన్కు ఫోన్ చేసి పాడిన వారెవరో తెలుసుకొని ఆవిడ సంగీతాన్ని ప్రశంసించి తమ కారును పంపుతూ సుశీలాబాయిని తమ ఇంటికి ఆహ్వానించినారు. రాముభయ్యా దాతే ఆనాటి ఐసీఎస్ ఆఫీసర్, హిందుస్థానీ సంగీత విశ్లేషకుడు, రత్న పరీక్షకుడు అనవచ్చు. ఎందరో గాయికా గాయకులు ఆయన మెప్పు పొందాలని ప్రయత్నిస్తుంటారు. అటువంటి రాముభయ్యా దాతే స్వయంగా కారు పంపించి ఆమె సంగీతాన్ని తనివితీరా వినాలని కోరినాడంటే సాధారణమైన విషయం కాదు. ఈ రాముభయ్యా దాతే గురించి విఖ్యాత మరాఠీ రచయిత పూలా దేశపాండే చాలా విషయాలు రాసినారు. ప్రముఖ సంగీత విశ్లేషకులు డాక్టర్ సామల సదాశివ గారు తమ సంగీతపు ముచ్చట్లలో అక్కడక్కడ రాముభయ్యా దాతేను పరిచయాత్మకంగా వివరించినాడు. సుశీలాబాయి పోహన్కర్ సంగీతం కిరాణా ఘరానాదే అయినప్పటికీ ఆమె గాత్రం మీద ఉస్తాద్ అమీర్ ఖాన్ సాహెబ్ ప్రభావం కనబడుతుంది. అమీర్ ఖాన్ సాహెబ్ గాత్రం అతి విలంబితమైనది. మెల్లిగా సాగిపోయే గంగా ప్రవాహం వంటిది. అమీర్ ఖాన్ సాహెబ్ కచేరీలను సుశీలాబాయి తప్పకుండా వినేది. గాయకులు తమ గానంలో తాము నిమగ్నమై గానం చేస్తున్నప్పటికీ శ్రోతల వైపు కూడా కొంత దృష్టి పెడతారు. అట్లా గమనించినప్పుడు తన గాత్రాన్ని అతి శ్రద్ధగా ఆలకిస్తున్న ఈ శ్రోత ఎవరు అని ఆశ్చర్యం కలిగింది ఖాన్ సాహెబ్కు. ఒకసారి తానే మాట్లాడినాడు. ఆవిడలోని వినయాన్ని, శాస్త్రీయ సంగీతం పట్ల ఆవిడకున్న జిజ్ఞాసను అర్థం చేసుకున్నాడు. సమయం దొరికినప్పుడల్లా సుశీలాబాయితో సంగీత విషయాలను ముచ్చటించేవారు. ఉస్తాద్ అమీర్ ఖాన్ సాహెబ్ కలకత్తా వెళ్ళవలసి వచ్చినా, బనారస్ వెళ్ళవలసి వచ్చినా వయా జబల్పూర్ వెళ్ళేవారు. జబల్పూర్లోని సుశీలాబాయి బంగ్లాను సందర్శించకుండా వెళ్ళేవారు కాదు. గంట రెండు గంటల సమయం దొరికినా సరే హాజరయ్యేవారు.
సుశీలాబాయి ఇంట్లో ఉస్తాద్ గానం చేసేవాడు. సుశీలాబాయితో పాడించేవాడు. సంగీతంలోని మెలకువలు తెలిపేవాడు. సుశీలాబాయి ఉస్తాద్ వలన చాలా విషయాలు నేర్చుకున్నది. ajay pohankar సవై గంధర్వ సంగీతోత్సవంలో పాడి అందరి ప్రశంసలు పొందిన చీజ్ ఉస్తాద్ అమీర్ ఖాన్ సాహెబ్ వద్ద నేర్చిందే అని ఇదివరకే మనవి చేసినాను. సుశీలాబాయి పోహన్కర్ ఇంటికి ఒక్క ఉస్తాద్ అమీర్ ఖాన్ సాహెబే కాదు, రాము భయ్యా దాతే, ఒక్కోసారి అతనితో పాటు బేగం అఖ్తర్, ఇంకా గిరిజాదేవి, నిర్మలాదేవి వంటి వారు సుశీలాబాయి బంగ్లాకు వచ్చి సంగీతంతో సేదదీరేవారు. వారికి అతిథి మర్యాదలు చేయడం సుశీలాబాయికి ఆనందకరమైన విషయం. సుశీలాబాయి పోహన్కర్ తండ్రి ఆమెకు ప్రేమగా సంగీతం నేర్పినాడు. ఆ సంగీతానికి ఉస్తాద్ అమీర్ ఖాన్ సాహెబ్ అంత ఆప్యాయంగా మెరుగులు దిద్దినాడు. సుశీలాబాయి పోహన్కర్ తన శిష్యులకు సంగీతం నేర్పే విధానం కూడా అట్లాగే ఉండేది. విద్యార్థుల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని సంగీతం నేర్పేది. వారేదైనా బాధలో ఉన్నారా, సంతోషంగా ఉన్నారా అని ముఖ కవలికలను బట్టి గుర్తించేది. అందుకు తగిన రాగాలను ఎంచుకొని నేర్పించేది. వాడిపోయినట్లున్న వారి ముఖాలు వికసించేవి. అదే ఆమెకు కావలసింది. సుశీలాబాయి పోహన్కర్ విద్యార్థులు ఆమె వద్ద సంగీతంతో పాటు అవ్యాజమైన మాతృప్రేమను కూడా పొందేవారనుట అతిశయోక్తి అనిపించుకోదు. ఇంతటి పాండిత్యం కలిగి ఎందరో గొప్పవారి ప్రశంసలు పొందిన సుశీలాబాయి ఈనాడు ఎవరికీ తెలియని అనామకురాలు. లక్నో, ఇందోర్, భోపాల్ రేడియో స్టేషన్లలో ఎన్నో ఆవిడ ప్రోగ్రాములు ప్రసారమైనాయి. ఆమె కుమారుడు, మనుమడు ఈనాడు గొప్ప సంగీతజ్ఞులుగా చలామణి అవుతున్నారు. కానీ అంతర్జాలంలో, యూట్యూబ్లో ఎక్కడా ఆవిడ పొలకువ కనిపించదు. యూట్యూబ్లో సుశీలాబాయి పోహన్కర్ అని వెతికితే ajay pohankar కనిపిస్తాడు. అయితే సుశీలాబాయి పడుచునాళ్లలో గానం చేసిన భైరాగి భైరవ్ రాగం ఒకటి దొరుకుతుంది. సుర్మోహి అనే ఒక సీడీలో అది విని ఆమె గానమెంత మధురమైనదో బేరీజు వేసుకోవచ్చు. ఇట్లాగే ఇంకా ఎందరు గాయికా గాయకులు మరుగున పడి ఉన్నారో వారిని వెలికితీసి ఈ తరానికి పరిచయం చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది.
ఇప్పటివరకు మీరు సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం నలభై తొమ్మిదవ భాగంలో సంగీత విద్వాంసురాలు డాక్టర్ సుశీలాబాయి పోహన్కర్ గురించిన రెండవ ప్రసంగం విన్నారు. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.